ప్రభుత్వాన్ని రేపు మళ్ళా మనం ఏడైనా గత గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ముద్దులు పెట్టినప్పుడు నాకు ఒకసారి ఇచ్చి చూడండి, ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, నేనేమో చూపిస్తానని చెప్పినాడు. అప్పుడు యాభై రూపాయలు ఒక ఛాన్స్ ఇచ్చినాం. మళ్ళా కర్మజాలకు ఆలోచిస్తే మన ఆస్తులుండవు, మనకు ఉండేటువంటి ఏ భూములుండవు, మనం నిజంగా మనం స్వాతంత్రంగా బతికే పరిస్థితి కూడా ఉండదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేస్తా ఉన్నారు. అదేమన్నా కర్మజాలకు ఊడిపోతే భయపడి మళ్ళా అతికించుకునే పరిస్థితి మామూలు ప్రజలకు ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ప్రతి ఇంటికి వేయాలో నాకు తెలియడంలే.
సొన్న కూడా మేము వాని బొమ్మ ఎందుకు వేస్తావు నువ్వు?
నీ ఇంటికి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేస్తా ఉంటే ఈ రోజు మన పాలు అమ్ముకునేదానికి మనం లంచాలు పెడితే ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్ బొమ్మ నీ ఇంటికుంది, ఈ ఇల్లు కూడా నీది కాదు, జగన్ ఈ ఇల్లు అంటే మనం ఆడికి పోవాలని చెప్పి అర్థం చేసుకోమంటా ఉన్నా. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ సైకో ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డిని, ఈ యొక్క పర్వర్టెడ్ మెంటాలిటీ ఉండేటువంటి ఈ ముఖ్యమంత్రిని ఇంటికి సాగనంపితే తప్పించి ఈ బిడ్డల భవిష్యత్తు బాగుపడే పరిస్థితి లేదనేది దయచేసి ఆలోచించుకోమంటారు.